వెల్లుల్లి, ఎల్లిపాయ మన దగ్గర అస్సలు ఇది వెయ్యకుండా ఆల్మోస్ట్ ఏ వంట చెయ్యం. వెల్లుల్లి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ వేసి వంట చేసుకుంటూ ఉంటాం. ఇది లేకుండా నాన్ వెజ్ వండరు. అంతేకాదు వెల్లుల్లిని ఔషధంగా కూడా ఉపయోగిస్తుంటారు. అయితే వెల్లుల్లి అందు చైనా వెల్లుల్లి వేరట, అది స్లో పాయిజన్తో సమానమట. భారతదేశంలో చైనా వెల్లుల్లి దిగుమతులపై 10 ఏళ్ల క్రితం అంటే 2014లోనే నిషేధం విధించారు. అయినప్పటికీ అది ఇప్పటికీ ఇండియన్ మార్కెట్లో కనిపిస్తూనే ఉంది. వంటల్లోకి అండ్ ఒంట్లోకి చేరుతూనే ఉంది. సామాన్య ప్రజలకే కాదు, చాలామంది వ్యాపారులకు కూడా ఈ దేశీయ వెల్లుల్లికి చైనా వెల్లుల్లికి మధ్య తేడా తెలీదు. ఎందుకు చైనా వెల్లుల్లి అంత ప్రమాదం అంటే, ఈ చైనీస్ వెల్లుల్లిలో పురుగు మందుల మోతాదు అధికంగా ఉంటుందట. అందువల్ల ఆ పదార్థం ప్రజల ఆరోగ్యానికి హానికరం. చైనీస్ వెల్లుల్లిని ఎక్కువగా వాడితే క్యాన్సర్ వచ్చే ముప్పు కూడా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు భారతీయ వెల్లుల్లిలో చాలా ప్రయోజనకరమైనటువంటి పోషకాలు ఉంటాయంటున్నారు. మన దేశంలోకి మరి ఇది ఎలా వస్తుంది అంటే, కొందరు వ్యాపారులు చెప్పిన వివరాల ప్రకారం చూస్తే ఆఫ్ఘనిస్తాన్ మీదుగా చైనీస్ వెల్లుల్లిని భారత్లోకి అక్రమంగా తరలిస్తున్నారు. దేశీయ వెల్లుల్లి ధరలు విపరీతంగా పెరగడంతో కొందరు వ్యాపారులు అధిక లాభాల కోసం తక్కువ ధరకు దొరికే ఈ చైనా వెల్లుల్లిని విక్రయించేందుకు మొగ్గు చూపుతున్నారు. తొలుత ఈ దిగుమతులు నేపాల్ ద్వారా వచ్చాయి. ఈ విషయాన్ని గుర్తించిన మన భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని ఆ మార్గాన్ని మూసేసింది. దీంతో అక్రమార్కులు రూట్ మార్చారు. చైనా నుంచి ఆఫ్ఘనిస్తాన్కు సరుకు పంపుతున్నారు. భారతదేశంలోకి ప్రవేశించే ముందు ఆఫ్ఘన్లో పండిన వెల్లుల్లి అని లేబులేస్తున్నారు. ఇక మన దగ్గర వెల్లుల్లిని ప్రధానంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, యూపీలో సాగు చేస్తారు. కర్ణాటక, మహారాష్ట్రలో కొంతవరకు ఉత్పత్తి అవుతుంది. ఇక ప్రపంచం మొత్తంలో వెల్లుల్లిని అత్యధికంగా చైనా ఉత్పత్తి చేస్తోంది. మన వెల్లుల్లికి మరి చైనా వెల్లుల్లికి తేడా ఏంటి అంటే, ఇండియన్ వెల్లుల్లి కంటే చైనా వెల్లుల్లి కాస్త పెద్దదిగా ఉంటుంది. చైనా పంట రెబ్బలు కొంచెం దూరం దూరంగా ఉంటే ఇండియన్ వెల్లుల్లి రెబ్బలు ఒకదానితో ఒకటి అతుక్కొని ఉంటాయి. అంతేకాదు చైనీస్ వెల్లుల్లి ఘాటు కాస్త తక్కువ ఉంటుంది. దేశీయ వెల్లుల్లి చాలా ఘాటైన వాసన ఉంటుంది. దేశీయ వెల్లుల్లితో పోలిస్తే గనక చైనీస్ వెల్లుల్లి ధర 30 నుంచి 40% తక్కువ ఉంటుంది. చైనీస్ వెల్లుల్లి కంటే దేశీయ వెల్లుల్లి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది కూడా. అయితే చైనీస్ వెల్లుల్లిలాగే పెద్ద రెబ్బలు, తక్కువ ఘాటున్నటువంటి పంట ఇటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ పండుతుంది. ప్రపంచంలో ఇప్పటికే కొన్ని దేశాలు చైనా వెల్లుల్లి నిషేధించినప్పటికీ మన భారత్ లాగే ఆయా దేశాల్లో కూడా దానిని దొంగచాటుగా విక్రయిస్తున్నారట.